సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న వాలంటీరీ వ్యవస్థ దేశానికి ఆదర్శనీయంగా మారిందని వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయిలోని ఉమామహేశ్వర కళ్యాణ మండపంలో గ్రామ వాలంటీర్ల సేవలకు అవార్డు పురస్కార ప్రదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో టీడీపీ నేత చంద్రబాబు తీసుకువచ్చిన జన్మభూమి కమిటీలు పేద ప్రజలకు అన్యాయం చేసి ఆ పార్టీ వారికే ప్రయోజనం చేశాయన్నారు. ఎంతో మంది అర్హులైన పేదవారికి పథకాలు అందక ఇబ్బంది పడ్డారన్నారు.
చనిపోయి కాటికి పోయేంత వరకు సంక్షేమ పథకాలు అందులో ఉన్నాయి. మీరు గమనించారో లేదో, ఒక్క పిల్లడు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు నవరత్నాల్లో.
రాష్ట్ర కమ్యూనిటీ డెవలప్మెంట్ చైర్మన్ చైర్మన్ మరియు పద్మూరు రెడ్డి గారు పద్మూరు.
అంత కుటుంబంలో మీరు మమేకం అయిపోయి ఉంటారు. మిమ్మల్ని చూడగానే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి. ఆయన వ్యతిరేకంగా ఉంటుంది, మనకు సానుకూలంగా ఉండదు. అందుకని మేము రాగానే ఈ వ్యవస్థని కొనసాగించము అని తెలుగుదేశం ఓపెన్గా చెప్పింది. పోను పోను వాళ్ళకి కూడా అర్థమై మాట మార్చి, లేదా తెలుగుదేశంకు ఉన్న అర్థమైకు పవన్ కళ్యాణ్ ద్వారా కొంచెం తప్పుగా కూడా మిమ్మల్ని అన్నప్పుడు నిలబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు మాట మార్చి లేదు, ఈ వ్యవస్థను కొనసాగిస్తాము అన్నారు. లేదా ఇక్కడ ఇక్కడ జరిగిందో లేదో కానీ కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని మండలాల్లో బెదిరిస్తున్నారు, రేపు రాబోయేది మా ప్రభుత్వం, మేము వచ్చిన తర్వాత మీ మీద యాక్షన్ తీసుకుంటామని. వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నేదురుమల్లి కుటుంబం గురించి ఎవరికైనా తెలుసున్నా, మనందరికీ పైన ఉన్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన గురించి అయితే అందరికీ తెలుసు. ఒకసారి హక్కును చేర్చుకుంటే వదిలిపెట్టరు, ఎవరు వచ్చినా కూడా మీకు అండగా ఉంటారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ నేను మీకు అండగా ఉంటానని హామీ ఇస్తున్నాను.